సుమిత్ర ప్రాణాల్ని కాపాడిన దీప, దీపే తన కన్న కూతురు అని గుండె పగిలే నిజాల్ని తెలుసుకున్న దశరథ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ అయితే ఇక సుమిత్రని తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. సుమిత్ర తన మీద చూపించే ప్రేమని చూసి మా అత్తని నేను ఎలా కాపాడుకోవాలి, ఈ విషయాన్ని అత్తకి ఎలా చెప్పాలి అని చాలా బాధపడుతూ ఉంటాడు. కార్తీక్ ముఖంలో ఉన్న బాధని దీప గమనిస్తూనే ఉంటుంది. బావ అమ్మకేమీ కాలేదు, అంతా బాగానే ఉందని చెప్పాడు. కానీ బావ ముఖంలో నాకు మాత్రం బాధే కనిపిస్తుంది. బావ ఏదో నిజాన్ని దాచిపెడుతున్నాడు, ఆ నిజాన్ని నేను తెలుసుకోవాలి అని దీప అయితే కార్తీక్ని చూసి తను కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత ఇక పారిజాతంతో జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, ఏంటి గ్రాని, బావ ఎందుకో పైకి నవ్వుతూ నటిస్తున్నాడు కానీ లోపల ఏదో బాధపడుతున్నాడు, అసలు ఏమై ఉంటుంది అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నాకేం తెలుసే, అయినా వాడు బాధపడుతూ ఎక్కడున్నాడు, నవ్వుతూ బానే ఉన్నాడు కదా అని పారిజాతం చెప్తూ ఉంటుంది. లేదు గ్రాని, బావ ముఖం నాకు అర్థమైపోతుంది, ఏదో జరగరాంది జరుగుతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏదైనా సరే జరిగితే జరగని, నాకెందుకు, నువ్వు నా మనవణ్ణి ఎలాగ రిలీజ్ చెయ్యాలో అది ఆలోచించు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఈ గ్రాని ఒకద్ది, ఆ కాశీని నేనెలా బయటికి తీసుకొస్తాను, వాణ్ణి నేను మోసం చేశానని ఇప్పటికీ నా మీద పీకల దాకా కోపం ఉండుంటుంది. ఇప్పుడు ఇప్పటికిప్పుడు నన్ను కాశీని విడిపించమంటే నేనెలా విడిపిస్తాను, కొన్ని రోజులు అలాగే ఊక్కుంటుందిలే అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తరువాత ఇక దీప అయితే వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. అలా వంటగదిలో వంట చేస్తున్న దీప దగ్గరికి శివనారాయణ అయితే వస్తాడు. శివనారాయణ వచ్చి, ఏంటి పెద్దయ్య గారు ఇలా వచ్చారు, ఏమన్నా కావాలా, కాఫీ కానీ టీ కానీ ఇవ్వనా అని అడుగుతూ ఉంటుంది దీప. నీకు కార్తీక్ ఏమన్నా చెప్పాడా దీప అని శివనారాయణ అడుగుతూ ఉంటాడు. నాకు బావ ఏమీ చెప్పలేదు అయ్యగారు అని దీప అయితే సమాధానం చెప్తుంది. ఎందుకో కార్తీక్ పైకి నవ్వుతూనే ఉన్నా తనలో ఏదో తెలియని ఒక దిగులైతే కనపడుతుంది, ఒక బాధ అయితే కనపడుతుంది. వాడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో కూడా తెలియడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటుంది దీప అయితే, ఆయన మనసులో ఏదైనా ఉంటే ఖచ్చితంగా బయటపడతారు, ఏమీ లేదని చెప్తున్నారు కదా, మీరు కంగారు పడకండి అని అంటూ ఉంటాడు ఉంటుంది దీప శివనారాయణతో. ఏం లేదమ్మా, ఆ రోజు గురువుగారు హోమం జరిపించి వెళ్ళేటప్పుడు మీ ఇద్దరూ జాగ్రత్తగా ఉండండి అని సుమిత్ర దశరథుల వైపు చూస్తూ అన్నారు. హోమం ఏదో మన మనశ్శాంతికి తప్ప సమస్య కొంచెం అన్నా ఉపశమనం జరుగుతుందని, కానీ పూర్తిగా మాత్రం సమస్య పోలేదు, సమస్య వస్తుంది అని అంటూ చెప్పి వెళ్ళారు. అదే నాకు అప్పటి నుంచి భయం పట్టుకుంది.
ఎవరిని చూసినా కూడా భయమేస్తుంది, ముఖ్యంగా సుమిత్ర దశరథుల్ని చూస్తూ ఉంటే అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడు ఇక ఆ మాట విని దీప కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. మీరు భయపడుతున్నట్టు ఏమీ ఉండదు తాతయ్య గారు, మీరేమీ కంగారు పడకండి అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక శివనారాయణ, అసలు కార్తీక్ని నువ్వు అన్ని వివరాలుగా కనుక్కోమా, అసలు ఏమన్నారో దశరథ గురించి రిపోర్ట్స్లో అని అంటూ ఉంటాడు శివనారాయణ. సరే తాతయ్య గారు, నేను కనుక్కుంటాను అని అంటూ ఉంటుంది దీప అయితే. తరువాత ఇక ఫోన్ చేస్తాడు శ్రీధర్ అయితే కార్తిక్కి. ఫోన్ చేసి అంటూ ఉంటాడు, రే కార్తిక్, ఆ రోజు జ్యోత్స్న చేసిన స్కామ్ గురించి నా పెన్ డ్రైవర్లో ల్యాప్టాప్లో ఫైల్స్ అన్నీ కూడా ఉన్నాయి అని చెప్పాను కదా, ఇప్పుడు నా క్యాబిన్లో అవి కనిపించడం లేదు. సీసీ కెమెరాలో చూస్తే మాత్రం జ్యోత్స్న ఆఫీస్కి వచ్చినట్టే అనిపించలేదు, ఏమై ఉంటుంది, అవి ఎలా మిస్ అయ్యి ఉంటాయి అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే కార్తిక్తో. అప్పుడే ఇక కార్తిక్ అయితే కాశీని కొట్టేసుంటాడు అని అంటూ ఉంటాడు కార్తిక్. కాశీయే తీసుంటాడా, అసలు కాశీకి అంత అవసరం ఏమొచ్చింది అని అంటూ ఉంటే జ్యోత్స్న అని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. తనని ఈ కుట్రని బయట పెడతామని ముందే ప్లాన్ చేసి మిమ్మల్ని సీఈఓగా దించేసి తను సీఈఓ సీట్లో కూర్చొని తను చేసిన స్కాము బయటపడకుండా చూడాలని అనుకుంది. కానీ చివరికి తను చేసిన స్కాము నాకు తెలిసిపోయింది. తెలుసుకున్న తర్వాత ఇప్పుడు తనను తాను రక్షించుకోవడానికి వైరాని మధ్యలో ఇరికించింది, అలాగే కా కాశీని కూడా ఇరికించింది అని అంటూ ఉంటే, అంటే ఇదంతా కూడా కాశీ చేత చేయించింది జ్యోత్స్నానే అంటావా అని అంటూ ఉంటే, జ్యోత్స్నానే మాస్టారు, ఖచ్చితంగా జ్యోత్స్నానే చేయించింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. మరి ఇంత జరుగుతున్నా కూడా నువ్వెందుకు శివనారాయణ గారికి నిజం చెప్పలేదు? మీ తాతకి నిజం చెప్పేసుంటే సరిపోయేది కదా. నిజాన్ని దాచిపెట్టి నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు కార్తీక్ అని అంటూ ఉంటాడు శ్రీధర్. లేదు, ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను నిజం చెప్పడానికి సాహసించలేను అని అంటూ ఉంటే, ఏమైందిరా, పరిస్థితులేంటి, మళ్ళీ ఏం ప్రాబ్లం వచ్చింది అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. ప్రాబ్లం వచ్చింది మాస్టారు, అది నా గుండెల్ని పిండేస్తుంది, మీకు నేను సాయంత్రం కలిసినప్పుడు చెప్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అలా అనుకున్న తర్వాత శ్రీధర్ అయితే, వీడింత బాధగా మాట్లాడుతున్నాడంటే ఏదో జరగరాంది జరిగింది, అందుకని వీడు అంతలా బాధపడుతూ మాట్లాడుతున్నాడు, ఏం జరుగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు.
శ్రీధర్ అయితే ఇక సాయంత్రం అవుతుంది. దీపని ఇంటి దగ్గర డ్రాప్ చేసి కార్తీక్ అయితే శ్రీధర్ని కలవడానికి వస్తాడు. అప్పుడే శ్రీధర్ అయితే, రే కార్తీక్, ఏంట్రా నీ మాటల్లో నాతో ఏదో చెప్పాలని బాధ కనిపించింది, అసలు ఏంటి నువ్వు అలా మాట్లాడావు, ఏమైంది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని కార్తీక్ అయితే ఒక్కసారి శ్రీధర్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. అలా కార్తీక్ ఏడవడం చూసిన శ్రీధర్ అయితే షాక్ అయిపోతూ, రే కార్తీక్, ఏం జరిగిందిరా, ఎందుకు నువ్వు అంతలా ఏడుస్తున్నావు, ఏమైంది అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్. అలా అడుగుతూ ఉన్నప్పుడు కార్తీక్ అయితే సుమిత్ర అత్తకి బ్లడ్ క్యాన్సర్ మాస్టారు అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాట విని శ్రీధర్ ఒక్కసారే షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అనగానే, అవును మాస్టారు, సుమిత్ర అత్తకి బ్లడ్ క్యాన్సర్, రెండు రోజుల్లో హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి, లేట్ అయ్యే కొద్దీ అత్త ప్రాణాలకే ప్రమాదం, కానీ అత్త మానసికంగా తను చాలా దృఢంగా ఉండాలి, అప్పుడే ఏ వైద్యమైనా ఉపయోగపడుతుంది, పనిచేస్తుందని డాక్టర్ చెప్పింది. కానీ ఇప్పుడు అత్తయ్యకి ఏం చెప్పాలో, ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలో నాకైతే అర్థం కావడం లేదు, ఎంతో సతమతమైపోతున్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఆ మాట విని శ్రీధర్ అయితే, చూడు కార్తీక్, ఏదైతే అదే అయ్యింది, ముందు మనం చెల్లెమ్మ ప్రాణాలు కాపాడుకోవాలంటే ఈ విషయాన్ని తనకి మెల్లిగా చెప్పాలి, ఏదోటి చేసి చెల్లెమ్మని హాస్పిటల్లో జాయిన్ అయ్యేలా చెయ్యాలి, తనని మానసికంగా దృఢంగా ఉంచాలి అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అందుకేనా పరిస్థితులు ఇప్పుడేమీ బాలేదన్నావు అని అంటూ ఉంటాడు. అవును మాస్టారు, ఇప్పుడు గనక మనం జ్యోత్స్న గురించి బయట పెట్టామనుకో, అప్పుడు జ్యోత్స్న ఇలాంటిదా, నా కూతురు ఇంత దుర్మార్గురాలా అని అత్త తట్టుకోలేదు, అందుకనే అత్తని సంతోషంగా ఉంచడానికి ఇదంతా కూడా చేస్తున్నాను అని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ అన్న మాటలకి అప్పుడే ఇక శ్రీధర్ అయితే, రే కార్తీక్, ఎన్ని రోజులని నీలోనే ఈ విషయాన్ని దాచుకుంటావు, నువ్వు చెప్పకపోతే వాళ్ళకి తెలియదురా అని అంటూ ఉంటే, చెప్తాను మాస్టారు చెప్తాను, రేపు రిపోర్ట్స్ వస్తాయి, ఆ రిపోర్ట్స్ ప్రకారం ట్రీట్మెంట్ ఎలా చేయాలి ఏంటనేది డాక్టర్ చెప్తానంది, దాని ప్రకారమే వీళ్ళందరినీ కూడా నేను ప్రిపేర్ చేస్తాను అని కార్తీక్ అయితే అంటాడు. తర్వాత రోజు ఇక కార్తీక్ అయితే రాత్రి మౌనంగా ఉండడం, ఏమీ మాట్లాడకపోవడం చూసి దీపకి అనుమానం ఎక్కువ అవుతూనే ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది.
మీతో మాట్లాడాలి, తొందరగా రండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే వస్తున్నాను అని బయలుదేరిపోతాడు. అప్పుడు అడగాలనుకున్న దీప అప్పుడు కూడా అడగలేకపోతుంది. కార్తీక్ అయితే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇక డాక్టర్ అయితే, సార్ మనం అనుకున్న విధంగానే ఆవిడకి బ్లడ్ క్యాన్సర్, ప్రాణం పోయే క్యాన్సర్ కాదు, కానీ తనని వెంటనే మాత్రం హాస్పిటల్లో జాయిన్ చేయాలి. ఆవిడకి ఒక చికిత్స చేస్తే తొంభై శాతం ఆవిడ బ్రతికే అవకాశాలు ఉన్నాయి అని అంటూ ఉంటే, ఏంటి డాక్టర్ అది, ఏంటా ట్రీట్మెంటు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక డాక్టర్ అయితే దాన్ని బోన్ మ్యారో అంటారు, అంటే బ్లడ్లోని సెల్స్ని మార్చేసి కొత్త సెల్స్ని బ్లడ్లో పెట్టడం అన్నమాట అని అంటూ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు, వెంటనే ఆ ప్రాసెస్ మొదలు పెట్టండి, మా అత్తని ఏదోలా ఒప్పించి నేను తీసుకొస్తాను, హాస్పిటల్లో జాయిన్ చేస్తాను అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని డాక్టర్ అయితే, ఇది అందరు బ్లడ్ గ్రూపులకి సరిపోదు, ఆవిడ బ్లడ్ గ్రూపు వాళ్ళకే సాధ్యమవుతుంది, అది కూడా ఆవిడ బ్లడ్ గ్రూప్ అయితే కాదు, రక్త సంబంధం అవ్వాలి, అంటే ఆవిడ కూతురు ఇదంతా కూడా చెయ్యాలి, తన బ్లడ్ సెల్స్ని మీ అత్తకి ఇస్తే ఖచ్చితంగా మీ అత్త బ్రతికే అవకాశాలు చాలా ఉన్నాయి అని అంటూ ఉంటుంది డాక్టర్. ఇక డాక్టర్ అన్న మాటకి అప్పుడే ఇక దే ఒక్కసారి కార్తీక్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. కార్తీక్ షాక్ అయిపోతూ, అంటే ఇప్పుడు దీపే ఇవ్వాలన్నమాట, కానీ ఇప్పుడు దీప ఇస్తే దీప ఇంటి వారసురాలని అందరికీ తెలిసిపోతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ, డాక్టర్ మీరు ట్రీట్మెంట్కి రెడీ చేసుకోండి, మా అత్తని ఒప్పించి తీసుకొచ్చే బాధ్యత నాది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. సరే కార్తీక్, రేపు వచ్చి జాయిన్ అవ్వండి అని డాక్టర్ అయితే చెప్తుంది. తర్వాత ఇక కార్తీక్ని కలవడానికి దీప అయితే బయటే వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ అయితే వస్తాడు. ఏంటి దీప, ఏంటి ఇక్కడ నుంచున్నావు అని అడుగుతూ ఉంటే, నీతో మాట్లాడాలి బావా అని అంటూ ఉంటుంది దీప. సరే బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం రా అని కార్లో అయితే తీసుకువెళ్తాడు. అలా తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా రోడ్డు మీద నుంచొని మాట్లాడుకుంటూ ఉంటారు. అటువైపుగా వస్తున్న దశరథ అయితే వీళ్ళిద్దరినీ కూడా దూరం నుంచి చూస్తూ ఉంటాడు. దూరం నుంచి చూస్తూ, కార్తీక్ దీప ఇప్పుడు ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, వీళ్ళ మాటలేమీ వినిపించడం లేదే అని దశరథ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్ అయితే, దీప ఇప్పటి వరకు అత్తకేం జరిగిందో నీకు చెప్పకుండా నిన్ను చాలా టెన్షన్ పెట్టాను, అత్తకి బ్లడ్ క్యాన్సర్ దీప అని అంటూ నిజాన్ని బయట పెడతాడు కార్తీక్ దీప ముందు. అది విని దీప ఒక్కసారే షాక్ అయిపోతూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బావ నువ్వు చెప్పేది, అమ్మకి బ్లడ్ క్యాన్సరా అని అంటూ ఉంటే, అవును దీప, అత్తకి బ్లడ్ క్యాన్సర్, అందుకని తనకి ట్రీట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా తను మామూలు మనిషి అవుతుందని డాక్టర్ చెప్పారు. ఇప్పుడు అతని ట్రీట్మెంట్కి మానసికంగా మనం ఒప్పించాలి అని అంటూ ఉంటాడు కార్తీక్. అయితే ఈ విషయాన్ని నీకు చెప్పకూడదు అనుకున్నాను, కానీ నువ్వు ఆ విషయం తెలుసుకోవాలని చాలా టెన్షన్ పడుతున్నావు. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలిసి వస్తున్నాను. అత్త బ్రతకాలంటే తన కూతురు వల్లే సాధ్యమని డాక్టర్ చెప్పింది అని అంటూ ఉంటాడు కార్తీక్. అది విని దీప అయితే మా అమ్మ కోసం నేను ఏదైనా చేస్తాను బావా, ఏం చెయ్యాలి అని అడుగుతూ ఉంటుంది దీప. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే అత్తకి నీ బ్లడ్లో ఉన్న సెల్స్ని ఎక్కించాలి, అప్పుడే ఇక క్యాన్సర్ కారకమైన సెల్స్ పోయి నీ కణాలు వెళ్ళడం వల్ల అత్త చాలా బ్రతికే ఛాన్స్ ఉంది అని అంటూ ఉంటాడు. పదు బావా, వెంటనే నేను అమ్మ కోసం ఇలా చేస్తాను అని అంటూ ఉంటే, కానీ మన కడుపులో ఉన్న బిడ్డకి ఏదైనా ప్రమాదమేమో అని అనిపిస్తుంది. దీప, నీ బ్లడ్ శాంపిల్స్ని తీసేటప్పుడే డాక్టర్ గారు నువ్వు కడుపుతో ఉన్నావంటేనే నాతో చెప్పింది చాలా జాగ్రత్తగా ఉండాలని. ఇప్పుడు నీకు అసలే బ్లడ్ తక్కువైపోతుంది, అప్పుడు కడుపులో ఉన్న బిడ్డ అని అంటూ ఉంటే, బావా మా అమ్మని బ్రతికించుకోవడానికి నేను ఏదైనా వదులుకుంటాను. ఒక్కరోజు గురువుగారు నువ్వు విలువైన దానికోసం మరొక విలువైన దాన్ని వదులుకుంటావమ్మా అని అన్నారు. బహుశా మా అమ్మకు నాకు ఎంత విలువైందో నా కడుపులో ఉన్న మన బిడ్డ కూడా అంతే విలువైంది కదా. నా కడుపులో ఉన్న బిడ్డని నేను వదులుకుంటాననుకుంటా అని అంటూ ఉంటుంది దీప. బావా, పిల్లల్ని రేపన్నా మనం కనొచ్చు, అమ్మని బ్రతికించుకోవాలి, నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళు బావా, తీసుకువెళ్ళు, ఆ బ్లడ్ సెల్స్ని నేను ఇస్తాను, ఆ తర్వాత అమ్మని ప్రిపేర్ చేసి హాస్పిటల్కి తీసుకొద్దాము అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే కార్తీక్ దీప ఇద్దరూ బాధపడడం, హడావుడిగా హాస్పిటల్కి వెళ్ళడం, వాళ్ళ మాటలు కూడా వినిపించకపోవడంతో అప్పుడే దశరథ ఏం జరుగుతుందని వాళ్ళని ఫాలో అవుతూ అయితే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక దీప డాక్టర్ దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, మేడం మా అమ్మని మీరే బ్రతికించాలి అని చెప్తూ ఉంటుంది. నా సెల్స్ తీసుకోండి అని అనగానే, అవును మీరు సుమిత్ర గారి కూతురా అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఇక కార్తీక్ అయితే, డాక్టర్ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. కొన్ని కారణాల వల్ల మా అత్తకి మా మర్దలు దూరం అయిపోయింది, ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసింది, తినే మా అత్త కన్న కూతురు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కిటికీలోంచి అదంతా చూస్తున్నా దశరథ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక దశరథ షాక్ అయిపోతూ, ఇదేంటి దీప కన్న కూతురు అంటున్నాడు, మరి దీప కన్న కూతురు అయితే జ్యోత్స్న ఎవరు అని ఆలోచిస్తూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇంకా చూడమ్మా నువ్వు ప్రెగ్నెంట్ కదా, ప్రెగ్నెంట్ లేడీ ఇలా సెల్స్ ఇస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటే గ్యారంటీ ఇస్తామమ్మా, మీ కడుపులో ఉన్న బిడ్డకి డేంజర్ అని అంటూ ఉంటే, ఆ మాట విని మా అమ్మ కోసం నేను నా బిడ్డను కూడా వదులుకుంటున్నాను డాక్టర్ అని అంటూ ఉంటుంది దీప. ఒక్కసారి ఆ మాటకి షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. దీప తన బిడ్డని కోల్పోయి సుమిత్రని కాపాడాలనుకుంటుందా అని షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇంకా డాక్టర్ అయితే, చూడమ్మా, నువ్వు తను మీ కన్న తల్లి అంటున్నావు, కన్న తల్లి కోసం కన్న బిడ్డని త్యాగం చేస్తున్నావు, నువ్వెంత మంచిదానివి అని అంటూ ఉంటే అప్పుడే ఇక మా అమ్మ బ్రతుకుతుందిగా డాక్టర్ అని అడుగుతూ ఉంటుంది దీప. సుమిత్ర గారిని కూడా ట్రీట్మెంట్కి తనని ఒప్పించి తీసుకురండి, అప్పుడే మనం మందులు ఎన్ని వేసినా కూడా ఆవిడకి పనిచేస్తాయి. మానసికంగా ఎప్పుడైతే ఆలోచనలో పడతారో ఆ ఆలోచన మన జీవితాల్ని మార్చేస్తుంది. అందుకనే ఎప్పుడైనా సరే మనం ఆలోచించే తీరు, మాట్లాడే తీరు అంతా కూడా మార్చుకుంటేనే జీవితంలో ముందుకు వెళ్తాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఓకే డాక్టర్ అని చెప్తూ ఉంటుంది దీప. కార్తీక్ దీప ఇద్దరూ కూడా బయటికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే వచ్చిన దశరథ ఒక్కసారే కార్తీక్ని దీపని చూసి ఎమోషనల్ అవుతాడు. దశరథని చూసి కార్తీక్ దీప షాక్ అయిపోతూ, ఏంటి మావయ్య మీరెప్పుడొచ్చారు అని అడుగుతూ ఉంటే, రే కార్తీక్ నిజం చెప్పరా, అసలు దీప ఎవరు అని అడుగుతూ ఉంటాడు దశరథ. నువ్వు డాక్టర్తో మాట్లాడేటప్పుడు సుమిత్రకి తను కూతురు అని, సుమిత్ర ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉందని నాకు అర్థమయ్యింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. అసలు దీప నాకన్న కూతురేంట్రా, నాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు దశరథ. నీకు నిజం తెలిసిపోయాక ఇంకా కొన్ని నిజాల్ని దాచిపెట్టి ప్రయోజనం ఏమీ లేదు మావయ్య. అత్తకి బ్లడ్ క్యాన్సర్, కానీ అత్తయ్యని టూ డేస్లో జాయిన్ చేయాలని, దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తే ఆవిడ మామూలు మనిషి అవుతుందని డాక్టర్లు అయితే చెప్తున్నారు. అందుకని ఆవిడ బాడీలోకి ట్రీట్మెంట్ కోసం సెల్స్ కావాలని, కేవలం ఆమె కడుపున పుట్టిన వాళ్ళు అది ఇవ్వగలరని కూడా అన్నారు. అందుకని దీపని తీసుకువచ్చాను, దీపే మీ కన్న కూతురు అని నిజాన్ని బయట పెడతాడు కార్తీక్ అయితే. ఆ మాట విని ఒక్కసారే దశరథ షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, దీప నా కన్న కూతురేంటి అని అంటూ ఉంటే, అవును మావయ్య, దీపే మీ కన్న కూతురు, జ్యోత్స్న దాసు మావయ్య కూతురు. ఇన్ని రోజులు జ్యోత్స్న పద్ధతి మార్చుకుంటుందని, తనలో మార్పు వస్తుందని నేను చాలాగా ఎదురు చూశాను. తనలో మార్పు రాకపోగా మన శత్రువులతో చేతులు కలిపి తను చేసినవన్నీ బయటపడతాయేమో అని చివరికి తను ఎంతకైనా తెగించాలని చూసింది అని అంటూ నిజాల్ని కార్తీక్ అయితే బయట పెడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.